Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ హ్యాపీ సంక్రాంతి. సో ఈ సంక్రాంతి అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఈరోజు నేను 5 o'clock లేచానమాట. సో ఫుల్ చలేస్తుంది కాబట్టి స్వెటర్ అనేది వేసుకొని ఉన్నాను. సో ఊళ్ళో పండుగ అంటే కొంచెం ఇంకా 3కి అలా లేస్తే కానీ పెద్ద ముగ్గు వేసి తెల్లారి వరకు ముగ్గులు వేయాలి కాబట్టి ఊళ్ళో కొంచెం తొందరగా లేచేవాళ్ళం. ఇక్కడ ఇంకా కొంచెం చిన్న ముగ్గు కాబట్టి ఇలా 5కనే లేచానమాట. 5 o'clock లేచేసి నేను అంతా క్లీన్ చేసుకొని ఇంకా ముగ్గు వేయడానికి రెడీ అయిపోయాను. సో చిన్న ముగ్గ పెద్ద ముగ్గ అని కాకుండా కలర్ఫుల్గా నీట్గా ఉందనేది మెయిన్గా ఇంపార్టెంట్. సో అందుకోసమే చిన్న ముగ్గు వేద్దామని అనుకున్నాను. సో అందుకోసం అన్నీ డిసైడ్ చేసుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. సో మా పిల్లలు మా హస్బెండ్ అందరూ నిద్రపోతున్నారు. వాళ్ళు లేచేసరికి ఎలాగూ టైం పడుతుంది కాబట్టి అప్పటి వరకు మనం ఇంట్లో పనులన్నీ చేసుకొని ముగ్గులు వేసుకొని స్నానాలన్నీ కంప్లీట్ చేసుకున్నాక వాళ్ళతో ఇంకా వాళ్ళకి స్నానాలు చేయించడం, ప్రసాదాలు చేయడం ఇవన్నీ ఉంటాయి. సో నేను ఇక్కడ కడపకు కూడా పసుపు పెట్టుకొని ఇలా కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ముగ్గు వేయడానికి కూడా ఒక ముగ్గుని సెలెక్ట్ చేసుకున్నాను, చిన్న ముగ్గు అనమాట. సో చిన్న ముగ్గు రెడీ చేసుకున్నాను. సో కలర్స్ కూడా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు చూద్దాం అనమాట. సో ఇవి కలర్స్ అనమాట. అన్ని రకాల కలర్స్, కొంచెం కలర్ఫుల్గా ఉన్న కలర్స్, ముగ్గుకు సెట్ అయ్యే కలర్స్ అనేది నేను ఇక్కడ తీసుకున్నాను. సో నెక్స్ట్ ముగ్గు అనేది వేసుకున్నాను కూడా చిన్నగా. సో ఇక్కడ ముగ్గు వేసుకున్నాను. ఇది కలర్స్ వేసాక ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. సో ఇలా ముగ్గు కూడా కడపకు కూడా పసుపు పెట్టుకొని ఇలా ముగ్గు బియ్యం పిండితో ముగ్గులు వేసుకొని చక్కగా అలంకరించుకున్నాను. ఇప్పుడు ముగ్గు ఇలా ఉంది. సో ప్రజెంట్ ముగ్గు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడు ఇంకా 5:15 అలా అవుతుంది. సో ఇప్పుడు చలికాలం కాబట్టి ఆల్మోస్ట్ 6:30కి తెల్లవారుతుంది కాబట్టి ఆ టైం వరకు నాకు ముగ్గు కంప్లీట్ అవ్వాలి అనుకుంటున్నాను. చూద్దాం ఎంత టైం అవుతుందో. చూడడానికి చిన్న ముగ్గులాగా అనిపిస్తుంది కానీ ఒక్కరు వేయాలంటే చాలా టైం పడుతుంది. సో కంప్లీట్ అయింది నా ముగ్గు అయితే. ఇలా ముగ్గులు పెట్టుకొని అరటి కొమ్మలు, కైటు, చిన్నగా ఫ్లవర్స్తో హ్యాపీ సంక్రాంతి 2025 అని రాసేసి కలర్ఫుల్గా ముగ్గు అనేది వేసుకున్నాను. సో నెక్స్ట్ నేను స్నానం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను స్టవ్కి అయితే ఇలా కుంకుమ బొట్లు, పసుపు కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టేసుకొని ముగ్గు అనేది అలంకరించుకున్నాను. సో మా పిల్లలు కూడా స్నానాలన్నీ చేసి కొత్త బట్టలు అనేది వేసాను అనమాట. సో మా హస్బెండ్ ముగ్గు బాగా వచ్చిందని చెప్పేసి ఇలా ఫోటో అనేది తీసుకుంటున్నారు. సో నెక్స్ట్ నేను కూడా ఫోటో తీసుకుంటున్నాను. సో ఇక్కడ గొబ్బెమ్మలు అయితే కొంచెం దొరకలేదు కాబట్టి కొంచెం చెమికి వేసాను. బట్ ఇక్కడ పిండితో కూడా పెట్టొచ్చు అంతే, అది పెట్టొచ్చు అని నాకు తర్వాత తెలిసింది. సో గుమ్మానికి ఇలా తోరణాలు కట్టుకొని ఇలా మనీ ప్లాంట్ వచ్చేసింది కాబట్టి చాలా కలగా అనిపించింది. సో పండగ అంటే ఇలా కనిపిస్తేనే నాకు పండగ మూడు ఉన్నట్టు వచ్చినట్టు ఫీల్ అయితే వస్తుంది. కాబట్టి డెఫినెట్గా నేను ఇలా డెకరేట్ అయితే చేసుకుంటాను గుమ్మానికి. సో అలా డెకరేట్ చేసుకొని ఇలా ముగ్గు వేసుకుంటేనే పండగ అనేది వస్తుంది. సో నేను ఇలా సింపుల్గా కొన్ని ప్రసాదాలను చేసేసి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ మా పిల్లలతో కొంచెం చిట్ చాట్ అనేది చేసాము. సో వాళ్ళందరి మీకోసం ఇక్కడ డిస్కషన్ ఏంటంటే మా జై కానీ మా శ్రీ కానీ మీకు అందరికీ హ్యాపీ సంక్రాంతి అని చెప్తున్నారు. సో వాళ్ళకు అంత బాగా క్యూట్గా చెప్పేసరికి నాకు కొంచెం చిన్నపిల్లలు కదా ముద్దు వస్తారనమాట. సో నేను ఇక్కడ మ్యూట్లో పెట్టి ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే, సో బయట మాకు కొంచెం పండగ వైబ్రేషన్ రావాలని చెప్పేసి సాంగ్స్ అనేది ఫుల్గా పెట్టేసుకున్నారు. అందుకోసమే డిస్టర్బెన్స్ ఉంటుంది అని చెప్పేసి నేను అంతా తీసేసి నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మా పిల్లలు చెప్తున్నారన్నమాట, హ్యాపీ సంక్రాంతి, మీకు అందరికీ సంక్రాంతి మంచి జరగాలని కోరుకుంటున్నాను అని వాళ్ళు అక్కడ వాయిస్లో చెప్తున్నారు. సో ఈరోజు పండగ కాబట్టి ఇంకా ముగ్గులు అవన్నీ అయిపోయాయి, ప్రసాదాలు కూడా చేసాము. సో మా అల్లుడు వచ్చాడు. సో హస్బెండ్ అందరూ బయట అనేది వాళ్ళు సాంగ్స్ పెట్టుకొని ధూమ్ ధామ్ చేసేస్తున్నారు కాబట్టి కొంచెం నేను చెప్తున్నాను, ఈరోజు అల్లరి చేయకుండా కైట్స్ అనేది కొంచెం ఎండలు లేకుండా నీడకుండి కొంచెం ఎగిరేయండి అని చెప్పేసి. సో పండగ అంటేనే కైట్స్ ఉంటుంది కదా, వాళ్ళైతే ఈ 3 డేస్ 4 డేస్ నుంచి కంటిన్యూగా కైట్స్ ఎగిరేయడమే పనిగా పెట్టుకున్నారన్నమాట. అందుకోసం చెప్తున్నాను, కొంచెం డ్రెస్సెస్ పాడవకుండా నీట్గా కైట్స్ ఎగిరేయండి, నీడకుండి చేయండి అని చెప్తున్నాను. సో చిన్నపిల్లలు కదా, వాళ్ళకి చెప్పినా ఇంకా వినరు, వాళ్ళు చేసేదే చేస్తూ ఉంటారు కాబట్టి ఏదో మన తృప్తి కోసం చెప్తూ వాళ్ళని ఒకసారి ఎక్కడ ఆడుకుంటున్నారో కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ పిలుచుకుంటూ ఉండాలి. లేకపోతే వాళ్ళు అలాగే ఆడుతూ ఉంటారు. మధ్యలో మధ్యలో వాళ్ళకు వాటర్ కానీ కొంచెం జ్యూసెస్ కానీ ఇస్తూ ఉంటూ ఉంటే వాళ్ళ పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి వాళ్ళకు నేను చెప్తున్నాను అక్కడ. ఇంకా ఇంట్లో నేను స్నానం అది కంప్లీట్ అయిపోయాక ఇలా పొంగల్ అనేది ప్రిపేర్ చేశాను. కొంచెం చల్లబడింది కదా, గట్టిగా అవుతుందన్నమాట. సో పొంగలి అలాగే నిమ్మకాయ పులిహోర చేస్తాను అనమాట. చింతపండు పులిహోర ఎప్పుడు చేస్తున్నాను, ఈసారి కొంచెం నిమ్మకాయ పులిహోర చేద్దాము అని చెప్పేసి నిమ్మకాయ పులిహోర అనేది చేశాను, లెమన్ రైస్. నెక్స్ట్ అందరికీ మా వాళ్ళకు పిల్లలకు అందరికీ ఇక్కడ ప్రసాదాలు పొంగల్ అనేది నేను ఒక ప్లేట్లో పెట్టి ఇస్తున్నాను అనమాట. వాళ్ళకి ప్లాస్టిక్ ప్లేట్స్ అనేది నేను ఒక ఫెస్టివల్కి వరలక్ష్మి వ్రతానికి అలా తీసుకున్నాను, అవి అలాగే ఉండిపోయాయి. సో వాళ్ళ అందులోనే తింటానని చెప్పేసి అడిగారనమాట. సో బట్ అందుకోసమే అందులో నేను ప్రసాదము పులిహోర పెట్టి ఇంకా మేము కూడా తిన్నాము. సో పండుగ రోజు ఇలా కొంచెం స్వీట్తోన తింటే హ్యాపీగా అంత మంచి జరగాలని చెప్పేసి అలా స్వీట్ పొంగలి రోజు పొంగల్ చేసుకొని అలా తింటుంటారు. సో మేము కూడా అదే చేసామన్నమాట. బట్ ఇక్కడ సో ప్రసాదాలు తిన్న తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాను. సో వదిన వాళ్ళు వచ్చే టైం ఏ టైం అవుతుందో ఆ టైంని బట్టి ఫస్ట్ టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాం. లేకపోతే ఇంక ఇంట్లోనే ఈసారి సింపుల్గా పూజనే చేసుకున్నాం అనమాట. సో మా అందరం కలిసి టెంపుల్కి వెళ్ళాలనుకున్నాం. వాళ్ళు ఒకవేళ టైం తొందరగా అవుతే ఇంకా టెంపుల్కి వెళ్తాం, లేకపోతే లేదనమాట. సో నాకు కొంచెం ఫోన్ ప్రాబ్లం అనేది ఉండే. సో బట్ ఇంకా నా ఫోన్ కొంచెం రిపేర్ వచ్చింది కాబట్టి ఫోన్ రిపేరు సెంటర్కు వెళ్ళాలి అనుకున్నాం, ఎయిర్టెల్ ఆఫీస్కి వెళ్ళాలి అనుకున్నాము. సో ఇక్కడ స్వీట్స్ తిన్న తర్వాత కొంచెం ఆలోచిస్తాం. అప్పుడు ఒకవేళ వాళ్ళు లేట్గా వచ్చేస్తే ఇంకా మేము ఎయిర్టెల్ ఆఫీస్కి వెళ్ళేసి నా ఫోన్ కొంచెం ప్రాబ్లం వచ్చింది కాబట్టి చూపించుకోవాలి అనుకున్నాము. బట్ అంతే. సో అంటే వీడియోస్ అన్నీ కంటిన్యూ ఉన్నాయి, సిమ్ కొంచెం చేంజ్ అయింది, వర్క్ అనేది అవ్వట్లేదు అనమాట. నా ఫోన్లో వేసుకుంటే దానికోసం వెళ్తున్నాము. సో మా పెద్ద అబ్బాయి ఫస్ట్ పొంగల్ తినేసి, మా చిన్నోడు చూసారా కొంచెం వీడియో చూడగానే అలా ఫోజులు ఇచ్చుకుంటూ మొక్కుకుంటూ తింటాడు. సో అదనమాట. ఇక్కడ కూర్చొని వాడు ఫస్ట్ వాడికి పొంగల్ అంటే ఇష్టం ఉండదు, కానీ ఈరోజు పొంగలి చేశాను కొంచెం స్వీట్ తిను ఫస్ట్ అని చెప్తే తిన్నారు. నెక్స్ట్ పాయసం ఇవి ఇంకా పులిహోర తిన్నారన్నమాట. సో బట్ ఇక్కడ వీడియో ఏంటంటే నేనైతే అసలు చూడలేదు, వాడు గేమ్ ఆడుతున్నాడు అనుకున్నాను, వాడు నన్ను వీడియో తీస్తున్నాడు సంగతి ఇలా ఉన్న తెలిసింది. సో బాగుంది అని చెప్పేసి పెట్టేశాను అనమాట. నా డ్రెస్ ఇలా ఉంది. నెక్స్ట్ వీడియోలో నేను బయటకు వెళ్దాం అనుకున్నాను, ఆ వీడియో మీతో షూట్ చేస్తాను.
హలో హాయ్. సో ఈరోజైతే నేను మార్నింగ్ నుంచి వీడియోని షూట్ చేసుకుంటున్నాను కదా. మార్నింగ్ నుంచి నేనైతే పండగ అనేది ఇలా సింపుల్గా చేసుకుంటున్నాను. సో కొంచెం ఇంకా పండగ ఫెస్టివల్ కాబట్టి అన్ని పండ్లు అనేవి ఉంటాయి కాబట్టి కొంచెం ఇది చూసారా ఫేస్ అనేది ఇలా డల్గా అయిపోయిందో. సో ఫేస్ వాష్ చేసుకొని నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. సో మార్నింగ్ నుంచి ఈ డ్రెస్ అయితే నేను <laughs> తీయలేదు, అలాగే వేసుకున్నాను అనమాట. సో పండగ కదా కొంచెం అలాగే ఉండాలి కాబట్టి అలాగే వేసుకున్నాను. సో ఈ రోజు అయితే నేను ఈసారికి ఫెస్టివల్కి అనేది శారీ అని తీసుకోలేదు. సో ఎందుకు ఒకసారి కట్టి పెట్టడం, దానికి శారీస్ ఎందుకు అని చెప్పేసి ఈసారి అన్ని డ్రెస్సెసే నేను చూస్ చేసుకున్నాను. సో బట్ నిన్న భోగి అనేది అయిపోయింది. ఈరోజు సంక్రాంతి కొంచెం ప్రసాదాలు అవన్నీ చేసుకొని నైవేద్యం పెట్టేసుకొని తినేసాము. నెక్స్ట్ ఇంట్లో ఆఫ్టర్నూన్ ఇంకా వదిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారన్నమాట. సో ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకున్నాం, తిన్నాం. ఇంక ఇప్పుడు కొంచెం షాపింగ్ అనేది ఉండే. సో నా ఫ్రెండు కూతురుది పోనీల ఫంక్షన్ అనేది ఉంది. సో అక్కడికి వెళ్ళడానికి కొంచెం షాపింగ్ అనేది చేశాను. సో సింపుల్గా షాపింగ్ చేసుకున్నాను. సో ఈరోజే కొంచెం హడావిడిగా అన్ని పనులు చేసుకుంటున్నాను. సో రేపైతే మా హస్బెండ్ తను సింగపూర్ వాళ్ళ ఆఫీస్ నుంచి ట్రిప్కి అనేది వెళ్తున్నారు కాబట్టి తను ఇంకా వెళ్ళకముందే నేను వెళ్ళాల్సిన మాట్లాడి మాట్లాడి పండుగలకు ఇవన్నీ అలసిపోయినట్టు అయిపోతుంది అనమాట మెయిన్గా. సో తను సింగపూర్ వెళ్తున్నాడు కాబట్టి వెళ్ళేలోపే నేను షాపింగ్ చేసుకోవాలి అనుకున్నాను కాబట్టి ఇంకా వాళ్ళు కూడా ఇన్వైట్ చేశారు. సో అందుకోసమే షాపింగ్ అనేది చేసుకున్నాను. సో ఫస్ట్ నేను ఏం తీసుకున్నానని చూపిస్తాను. సో వెంట వెంటనే ఫంక్షన్స్, పండగలు, ఫెస్టివల్స్ ఇవన్నీ వస్తున్నాయి. సో వచ్చే అమౌంట్ కన్నా పోయే అమౌంట్ ఎక్కువైపోతుంది అనమాట మెయిన్గా. సో బట్ అందుకోసమే ఇది మా పిల్లలకి మస్కిటోస్ రాకుండా చూపించాను కదా ఒక వీడియో, షార్ట్ వీడియోస్లో పెట్టారనమాట. సో మస్కిటోస్ రాకుండా ఈ నెట్ అనేది తీసుకున్నాము. వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా నిద్రపోతున్నారు. సో అదనమాట. అందుకోసమే ఇలా పై వెనక సైడ్ అయితే బ్యాక్ సైడ్ కొంచెం జాలీగా ఏదో ఇల్లులాగా ఉంది కదా. సో సెటప్కి అయితే బాగుంది. మంచిగా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇలా యూస్ఫుల్గా కింద ఒక మ్యాట్ వేసుకొని ఇది వేసుకొని హ్యాపీగా తినొచ్చు. సో అదనమాట. అందుకోసమే తీసుకున్నాను. సో అన్నయ్య వాళ్ళు తీసుకొని ఇచ్చారు. వాళ్ళు ఒక 2 తీసుకున్నారు, మాకు 1 అనేది ఇచ్చారు. ఇది కింగ్ సైజ్, ఒక 4 మెంబర్స్ అయితే పడతారు. సో ప్రజెంట్ అయితే మా పిల్లలకే నేను సెటప్ చేశాను అనమాట బెడ్కి. వాళ్ళు హ్యాపీగా ఇందులో నిద్రపోతున్నారు. సో నేను తీసుకున్న షాపింగ్ అనేది మీతో చూపిస్తాను అనమాట. సో షాపింగ్ చేశాను ఇప్పుడే. అందరూ డిన్నర్ కూడా అయిపోయింది, అందరూ వెళ్ళారనమాట ఇంటికి. అందుకోసమే నేను కూడా ఇంకా ఇవి చూపిస్తున్నాను. సో నేను మెయిన్గా అయితే సౌత్ ఇండియాకు మెయిన్గా ఇంకా మ్యాక్సిమం నాకైతే అక్కడే దొరుకుతున్నాయి. నేనేం తీసుకోవాలనుకున్నా మా పిల్లలకు కూడా ఎక్కడికి వెళ్ళినా డ్రెస్సెస్ అయితే చాలా కంఫర్ట్గా అయితే దొరకట్లేదు. సో ఇక్కడికి వెళ్తే వాళ్ళకు కూడా యూస్ఫుల్గా అవుతుంది. ఇది బిల్ అనమాట, బిల్ తీసుకున్నాము. సో పట్టీలు అనేది తీసుకున్నాను. సో చిన్న పిల్లలు కదా, 12 ఇయర్స్ పాపకి డైలీ యూస్కి పట్టీలు అనేది తీసుకున్నాను. సో ఇవన్నమాట. నా పైన పడుతున్నాయి. నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది కూర్చోవడానికి అని చెప్పేసి జిప్ తీసి పైన పెట్టాను. కాకపోతే అది 2 మినిట్స్కి ఒకసారి కింద పడిపోతుంది అన్నమాట. సో ఈ పట్టీలు అయితే తీసుకున్నాను. చిన్నపిల్లలు కదా, డైలీ యూస్కి స్కూల్కి అలా పెట్టుకొని పోతే బాగుంటుంది అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. సో బట్ ఇక్కడ యాక్చువల్లీ నాకైతే ఇలా గజ్జలు పట్టీలు అంటే చాలా ఇష్టము.
నేను మెయిన్గా ఇవే ఎక్కువ ప్రిపేర్ చేస్తుంటాను. ఇలా సన్నగా ఉండి ఇలా గల్లు గల్లుమని నడుస్తుంటే బాగుంటాయి. సో అందుకోసమే తనకు కూడా డైలీ యూజ్కి ఉంటుంది, స్కూల్కి అలా పెట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. సో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కంటిన్యూగా నా కాళ్ళకైతే పట్టీలు అయితే ఉన్నాయి ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అసలు తీయలేదు. చిన్నప్పుడైతే నాకు ఒక కోరిక ఏంటంటే 1 ఇయర్కి ఒకసారి నేను పట్టీలు మార్చాలనేది ఉండేది. మా అమ్మ ఏం చేసేదంటే చాలా దొడ్డుగా చాలా ఒక 7-8 తులాలు అలా పెట్టి తీసుకొచ్చి పెద్ద పెద్ద పట్టీలు పెడుతుండే. అవి ఎప్పుడు ఇంకా ఒక 3 సంవత్సరాలు అలా ఉంటాయని చెప్పి తీసుకొస్తుండే. నాకేమో అంత పెద్ద ఇష్టం ఉండకుండే, ఇలా సన్నగా ఇష్టం ఉంటుండే. అలా పట్టీలు పెద్ద పెద్దవి ఉండేసరికి పెట్టుకొని పెట్టుకొని నాకు కూడా బోర్ వచ్చేసి మార్పించమంటే మార్పించకపోయేది. సో నేనైతే బట్ ఎవ్వరు లేనప్పుడు చూడనప్పుడు ఇలా గట్టిగా విరిచేసేదాన్ని పట్టీలు. విరిచి ఇంకా విరిచేసి నాకు పట్టీలు పోయినాయి అని చెప్పి కొత్త పట్టీల కోసం మారం చేస్తుంటే మా అమ్మ మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి వేయకుండా ఒక్కొక్కసారి అతికించుకొని వచ్చేది. చాలా చాలా ఈ పట్టీల కోసం ఇంకో యుద్ధాలు జరుగుతుండే నాకైతే చిన్నప్పుడు. కొత్త వచ్చే వరకు తినకుండా అలా పడుకుంటుండే. 2-3 డేస్ అనేది నేను తినకుండా ఉంటుంటే, ఇంకా అంటే పడుకొని ఉంటుంటే ఇంకా లేవకుంటే అనమాట. అలా పండగ పండగ కొత్త డ్రెస్ పట్టీలు మెయిన్గా కావాలని మారం మారం చేస్తుంటే ఇప్పటికి కూడా నాకు పట్టీలు అంటే చాలా ఇష్టం. సో ఒక ఆడపిల్ల ఇంట్లో గజ్జలు పెట్టుకొని గల్లగల్ల తిరగడాలంటే ఇష్టం. కాకపోతే నాకు ఒక అమ్మాయి ఉంటే బాగుండు, అలా పట్టీలు పెట్టుకొని హ్యాపీగా ఫీల్ అయ్యేదని అనుకున్నాను. కాకపోతే నాకు ఇద్దరే అబ్బాయిలు కాబట్టి నేనే పెట్టుకుంటున్నాను. సో ఇదనమాట. సో తన కోసం ఇలా గజ్జల పట్టీలు అనేది తీసుకున్నాను. ఇంకా ఒక డ్రెస్, ఈ డ్రెస్ తీసుకున్నాను, ఇదనమాట. సో ఇంకా ఇది కూడా ఓపెన్ చేయలేదు, సో మీకు చూపిస్తాను క్లారిటీగా. లాంగ్ ఫ్రాక్ ఇలా వచ్చిందనమాట. లాంగ్ ఫ్రాక్ ఇలా తీసుకున్నాను. సింపుల్గా ఉండాలి, స్కూల్ పిల్లలకు మరి హెవీగా ఉండకూడదని చెప్పేసి ఇలా తీసుకున్నాను అనమాట. లోపల హ్యాండ్స్ ఉన్నాయి, మన ఇష్టం, పెట్టించుకోవాలనుకుంటే పెట్టించుకుంటారు, లేకపోతే లేదు. బట్ అందుకోసమే ఈ డ్రెస్ అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
ఫంక్షన్ అయితే సండే రోజు ఉంది. సో అప్పటి వరకు మా హస్బెండ్ సింగపూర్ వెళ్ళిపోతారు. ఇంకా నేను ఒక్కదాన్ని పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి అనుకుంటున్నాను. ఫస్ట్ టైం తను లేకుండా నేను ఒక ఫంక్షన్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. నేను అసలు మెయిన్గా ఎక్కడికి వెళ్ళను, తను ఉంటేనే కలిసి ఇద్దరం వెళ్తాం తప్ప ఎప్పుడు ఒక్కదాని అయితే వెళ్ళింది లేదు. ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో వదిన వాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళతో పాటు వెళ్ళాలి అదనమాట. లక్కీ ఏంటంటే సండే కూడా కలిసి వచ్చింది, పిల్లలకు స్కూల్ అనేది ఉండదు. ఇంకా ఆ రోజు ఫెస్టివల్కి ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నాం, అందుకోసమే ముందే షాపింగ్ అనేది చేశాను. ఈ మడత కూడా పెట్టడానికి రావట్లేదు, కొంచెం నెట్ టైప్ వచ్చింది కాబట్టి ఇలా పట్టు డ్రెస్ అనేది ఇలా తీసుకున్నా. మా హస్బెండ్ షాపింగ్ కూడా అయిపోయిందనమాట. సో మాకు వెంట వెంటనే ఒకేసారి తీసుకోలేకుండా day by day, day by day నేను షాపింగ్ వెళ్తున్నాం ఏదో ఒకటి తీసుకోవడానికి. బట్ ఈరోజు ఈ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు కనుమ కాబట్టి రేపు అన్నయ్య వారి ఇంటికి వెళ్తాము, అక్కడే పండగ కాబట్టి కొంచెం వీలు ఉంటే షూట్ చేస్తాను. మా వాళ్ళు కొంచెం ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు వీడియోస్ అన్ని షూట్ చేసి పెడుతున్నానని చెప్పేసి, అందుకోసమే నేను మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. సో నా బర్త్డే ఉంది కాబట్టి కొంచెం సింపుల్గా బర్త్డే కూడా యాడ్ చేస్తాను. మా ఆయన జర్నీ కూడా చూపిస్తాను అనమాట. అంటే నేనైతే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళలేము, తనకు ఆఫీస్ కొలీగ్ నుంచి వాళ్ళ నుంచి వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి కొంచెం ఇంకా వీలుంటే కొంచెం లగేజీ చూపించాలనుకున్నాను, వీలైతే చూపిస్తాను, లేకపోతే సింపుల్గా చూపిస్తాను. ఓకేనా, సీ you. So next వీడియోస్లో నా బర్త్డే, అలాగే ఇంకా మా ఆయన ట్రిప్కు వెళ్తాడు కాబట్టి కొంచెం షూట్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ అయితే నెక్స్ట్ వీడియోస్లలో తను సింగపూర్ వెళ్తున్నాడు కాబట్టి అక్కడ వీడియోస్ కొంచెం షేర్ చేయమని చెప్పాను. ఆ వీడియోస్ ఏమైనా వస్తే పోస్ట్ చేస్తాను. ఓకేనా, సీ you, bye. చూస్తుండండి.
ఇది డ్రెస్ అనమాట, లాంగ్ ఫ్రాక్ చాలా బాగా వచ్చింది. సో ఇది full hands, so back side డోరీస్ ఇలా ఉంటుంది. కాకపోతే ఇలా నెక్ ఫుల్గా రావడం వల్ల కొంచెం కంఫర్ట్గా ఉందన్నమాట, చాలా బాగుంది ఇది డ్రెస్.
సో మా ఇల్లు చిన్నగా ఉండడం వల్ల ఏ చూపించడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. So better luck next time ఎప్పుడైనా యూజ్ ఉంటే వీలుంటే మాకు కొంచెం పెద్ద ఇల్లు తీసుకుందాము, ఒక సింగిల్ బెడ్రూమ్ అని అనుకుంటున్నాను. ఇప్పుడు సింగిల్ కూడా కాదు, సో 2 రూమ్స్ ఉంటాయి కాబట్టి ఓకే, బట్ ఓకే అనుకున్నాము.
ఓకేనా, see you, bye. So next వీడియోస్తో మేము ముందుంటాను. సో నా వీడియోస్ కానీ మీకు అందరు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you so much. Bye.